హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anjana singing Hari. ఫ్రెండ్స్, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే ఓ ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. నా ఛానల్కి మరింత లైక్ ఇస్తే మరింత వ్యూవర్స్ ముందుకు వెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. పక్కన సౌండ్లు వస్తుంటాయి, పట్టించుకోకండి, ఇగ్నోర్ చేసేయండి. సాంగ్ మాత్రమే వినండి ఫ్రెండ్స్. చాలా చోట్ల పాడాలని చూస్తున్నాను, కానీ సౌండ్స్ మాత్రం బయటకు వచ్చి పాడే కొద్దీ ఎక్కువ రీసౌండ్స్, పక్కన మాట్లాడడం అన్నీ ఉంటాయి. మన సాంగ్ కోసం వాళ్ళ వాళ్ళ ఫోన్లకు మనం అడ్డం చెప్పలేం కదండి. అందుకని ఓన్లీ నేను పాడే సాంగ్ని మాత్రమే వీక్షిస్తారని, కాన్సన్ట్రేషన్ నా సాంగ్ మీదనే పెడతారని, పక్కన వచ్చే సౌండ్స్ ఏవి అన్నీ ఇగ్నోర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫ్రెండ్స్ సాంగ్ మొదలుపెడదాం. కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతూ ఉన్నదిరా. నువ్వు ఆడిన ఆటలు చెప్పిన మాటలు చాలు రవో నరుడా, మరువకు మరువకు నీకు నాకు స్నేహం ఉన్నదిరా. ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరే. కాటిలో కాలే అరెరరే కాటిలో కాలే కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతూ ఉన్నదిరా. నీ అందం చందం సొమ్ములు సోకులు గంధపు చెక్కలురా, నీ పైసల పరుపు పదవుల వలుపు కాలం చెల్లునురా. కాలే నిప్పుల బూడిదలోను బజ్జో నా కన్నా, ఆకలి దూపలు అసలే ఉండవు హాయిగా ఉంటదిరా. ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి. కాటిలో కాలే అరెరరే కాటిలో కాలే ఏ కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతూ ఉన్నదిరా. నీ పిండం కాకులు ముట్టని రోజులు తప్పక వస్తాయిరా, నీ వాళ్ళే నిన్ను ఒంటరిగా వదిలేసి పోతారురా. నీ మిగిలిన ఆస్తుల పంపకమంటూ పరువును తీస్తారురా, వీలుంటే అడవిలో నీకొక రంగుల బంగుల కడతారురా. ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరే. కాటిలో కాలే అరే కాటిలో కాలే కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతూ ఉన్నదిరా. చెదలు తినే ఈ కట్టెకు ఎందుకు పగ ప్రతీకారమురా, చిరునవ్వుతో బ్రతికి ప్రేమను పంచితే సొమ్మేం పోతదిరా. పగిలే గుండెకు ఎడమ చేతితో నిప్పంటిస్తారురా, స్వర్గం నరకం ఉన్నదో లేదో ఎవరికి తెలియనురా.
ఓ మనిషి మాయ ప్రపంచం ఈ లోకం, ఓ మనిషి కలల ప్రపంచం ఈ లోకం. కాటిలో కాలే, అరే అరే కాటిలో కాలే, కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతూ ఉన్నదిరా. Thank you thank you friends, viewers and సబ్స్క్రైబర్స్కు నా ఛానల్లో వీడియోని వీక్షించినందుకు ధన్యవాదాలండి. తప్పకుండా నా ఛానల్ని మరింత ముందుకు నడిపించేలా సపోర్ట్ ఇస్తారని, ఆదరిస్తారని, లైక్ ఇస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Anjana singing Hari. Okay friends, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.